తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వైసీపీ తీరుపై ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. గత వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి తప్పిదం వలన రాష్ట్రంలో మెడికల్ కాలేజీల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైందన్నారు. ముందుకు వెళితే గొయ్యి, వెనక్కి వెళితే నుయ్యి అనే చందంగా మెడికల్ కాలేజీల పరిస్థితి సృష్టించారన్నారు. రాష్ట్రంలో ఒకేసారి 17 మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేయడం సాధ్యం కాదంటూ ఆనాడు అధికారులు మొత్తుకున్నా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదన్నారు. వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి ఆర్భాటంగా 17 కళాశాలలకు శంకుస్థాపన చేసి గాలికి వదిలేశారన్నారు. 17 మెడికల్ కాలేజీలు 2020లో ప్రతిపాదించి 2023 డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని హామీ ఇచ్చి నెరవేర్చలేదన్నారు. మెడికల్ కళాశాలలు నిర్మించేందుకు ఏ శాఖ అప్పు ఇవ్వలేదన్నారు. చివరకు నాబార్డ్ నుంచి 3400 కోట్లు లోన్ మంజూరు చేస్తే దానిలో ఎంత ఖర్చు పెట్టారని ప్రశ్నించారు.
కాలేజీకి 8,480 కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్న నేపథ్యంలో ఇది సాధ్యం కాని విషయం, ఇది విరమించుకోమని చెప్పినప్పటికీ అదంతా ప్రభుత్వం చూసుకుంటుంది, ఇదంతా నేను వ్యక్తిగతంగా పర్యవేక్షిస్తాను, మీరు ముందుకు వెళ్ళండి అని అధికారులను ఆదేశించి ఆర్భాటంగా శంకుస్థాపనలు చేసి ఈ ప్రాంతంలో మెడికల్ కాలేజీలు వస్తున్నాయని ప్రచారం చేసుకుని ఇవాళ వాటిని గాలికి వదిలేసిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. 17 మెడికల్ కాలేజీలు 2020లో ప్రతిపాదించారు. 2023 డిసెంబర్ నాటికి వాటిని పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఇవాళ ఎంతవరకు హామీలు నెరవేరినాయి అని అడుగుతా ఉన్నా నేను. 17 మెడికల్ కాలేజీకి 8,480 కోట్లు ఖర్చు పెట్టాలి. మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆనాడు ఎంత ఖర్చు పెట్టారు? ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలే. అప్పులపైన కేంద్ర ప్రభుత్వం పైన ఆధారపడ్డారు. 17 మెడికల్ కాలేజీకి ఎవ్వరూ అప్పు ఇవ్వడానికి ముందుకు రాలేదు. అప్పటికే అప్పుల ఊబిలో కూరుకుపోయిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏ ఆర్థిక సంస్థలు విశ్వసించక ఎవ్వరూ అప్పు ఇవ్వడానికి ముందుకు రాలేదు. వందల ఎకరాలు సేకరించారు మెడికల్ కాలేజీల కోసం. ఆ వందల ఎకరాలని తాకట్టు పెడతామని ప్రభుత్వం ప్రతిపాదించినా కమర్షియల్ బ్యాంక్స్ కానీ ఏ ఆర్థిక సంస్థలు కానీ ముందుకు రాలా. చివరికి కేంద్ర ప్రభుత్వ సహకారంతో నాబార్డు 3,400 కోట్ల రూపాయలు లోన్ మంజూరు చేసింది. దాంట్లో మీరు ఎంత ఖర్చు పెట్టారు? ఈ పరిస్థితులన్నీ మన వాస్తవాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. భవనాలు కొన్ని చోట్ల అసంపూర్తిగా నిర్మాణం చేశారు, ఫ్యాకల్టీ లేదు. ఆ అసంపూర్తి భవనాలనే మెడికల్ కాలేజీలు ప్రారంభించేస్తామని ప్రారంభించారు. ఎన్నికలు అయిన తర్వాత పాడేరు మెడికల్ కాలేజీని కూటమి ప్రభుత్వం పూర్తి చేసి ప్రారంభించింది. మిగిలినవన్నీ రెండు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒకటి నిర్మాణం జరుగుతూ ఉంది.
10 మెడికల్ కాలేజీల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. ఈ 10 మెడికల్ కాలేజీలు పూర్తి చేయాలంటే దాదాపు 6,000 కోట్ల రూపాయలు అవసరం అవుతూ ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యవస్థలకి నిర్వీర్యం చేయడం వల్ల, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో ఉండడం వల్ల ఇవాళ 6,000 కోట్ల రూపాయలు సమీకరించడం ఏ విధంగా సాధ్యం? అదేవిధంగా నిర్మాణానికి 6,000 కోట్లు అవుతూ ఉంటే ఎవ్రీ ఇయర్ స్టాఫ్ శాలరీస్ కానీ మెడికల్ కాలేజీ మెయింటెనెన్స్ కానీ ప్రతి సంవత్సరం 1,500 కోట్లు అవసరం అవుతూ ఉంది. ఇదంతా ఇవాళ సమీకరించడం సాధ్యమా? ఒకవేళ ఈ నిర్మాణాలను నిలుపుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఇప్పటికే పెట్టిన వ్యయానికి బాధ్యులు ఎవరు? మరి ఇవాళ గొప్పగా చెప్తా ఉన్నారు. ఆనాడు చివరి 2 సంవత్సరాలు ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు విడదల రజనీ గారు. చిలకలూరుపేట మెడికల్ కాలేజీ ఇవాళ ప్రస్తుతం జరుగుతున్న ఫోటో ఇది. ఇది పరిస్థితి అని చెప్తారు. ఈ విధంగా ఉన్న పరిస్థితులకు సాక్షాత్తు 2 మెడికల్ కాలేజీల ఫోటోలు మాత్రమే నేను చూపిస్తా ఉన్నా, మిగిలినవన్నీ ఇదే పరిస్థితి. ఎక్కడా ఫ్యాకల్టీ లేదు, ఎక్కడా భవనాల నిర్మాణం పూర్తి చేయలేదు. ఇవన్నింటినీ పూర్తి చేయాల్సిన అవసరం ఉందా లేదా సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా.